హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చి 6 అవుతుంది. ఇంకా వంటగదిలోకి వచ్చేటప్పటికి ఇంకా నైట్ ఇవన్నీ ఇంకా కడిగేసి పెట్టుకున్నాను కదా, ఇంకా గిన్నెలన్నీ ఇంకా అలాగే ఆరబెట్టేశాను. ఇంకా మార్నింగ్ సర్దుదాంలే అని చెప్పి, ఎందుకంటే ఇంకా నైట్ అవన్నీ కడిగి మళ్ళీ వెంట వెంటనే ఆరవు కదా, అందుకే అలా పక్కన కొంచెం క్లాత్ వేసేసి దాని మీద అన్నీ వేసి ఉంచేస్తాను అనమాట. ఇంకా కిచెన్ టవల్స్ అవి ఇంకా నైటే అలా ఉతికేసుకుని అలా ఆరబెట్టేసుకుంటాను స్టవ్ దగ్గరే. ప్రొద్దుటికి ఇంకా ఫ్రెష్గా ఆరిపోతాయి కదా, మళ్ళీ అవే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ లేచి లేవంగానే ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసి అందులో మీల్ మేకర్ అయితే నానబెడుతున్నాను అనమాట. పచ్చిశనగపప్పు మీల్ మేకర్ ఒకేసారి ఇంకా అలా వేడి నీటిలో వేసి ఉంచేస్తే తొందరగా నానిపోతాయి. అంటే పచ్చిశనగపప్పు ఇంకా మనం నానబెట్టి టైం లేదు మర్చిపోయామంటే ఇలా వేడి నీటిలో వేసేస్తే మనం ఒక అరగంటకి చక్కగా నానిపోతుంది. కాకపోతే మీల్ మేకర్ కూడా వేడి నీటిలో వేయాలి కనుక ఇంకా అది వేరు ఇది వేరు ఎందుకని చెప్పి రెండు అందులోనే వేసేసి ఇంకా నానబెట్టేసి ఉంచేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ చపాతీ పిండి అయితే కలుపుతున్నాను, చపాతీ చేసేద్దామని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంకా పాలు అయితే పెట్టేసి స్టవ్ మీద ఇంకా కాఫీ కలిపేసుకుని ఇంకా కాఫీ తాగిన తర్వాత ఇంకా అప్పుడైతే తర్వాత కర్రీ చేస్తాను. ఇక్కడ ఒక అరగంట ముందే ఇవన్నీ నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంకా కర్రీ చేయడానికి చక్కగా నానిపోయినాయి. ఇంకా ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మాయి ములక్కాడ చేయమంది కర్రీ, ఇంకా తన కోసం అనేసి అది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అదే పేస్ట్ ఇప్పుడు ఇందులో మీల్ మేకర్ పచ్చిశనగపప్పు కర్రీ కూడా చేసేస్తాను అనమాట. నేను ఎక్కువ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితేనే వేస్తాను, ఎక్కువగా కర్రీస్ వచ్చి ఇలాగే పేస్ట్ వేస్తాను, ఎందుకంటే గ్రేవీ చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. కాకపోతే ఏంటంటే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, ఉల్లిపాయ స్మెల్ రాకుండా పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో కూడా కరివేపాకు వేసేసుకుని ఫ్రై చేసేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. అసలు మామూలుగా ఉండదండి. ఇంకా మటను శనగపప్పు కర్రీ వండుకుంటే ఎలా ఉంటుందో అలా బాగుంటుంది, చపాతీకి వచ్చి చాలా బాగుంటుంది. ఇది వచ్చి మా అబ్బాయికి ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఇంకా అందుకని ఇంకా టిఫిన్ కింద అయితే ఇంకా చపాతీకి కర్రీ ఇలాగైతే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, మనం ఎలాగ చికెన్ మటన్ ఎలాగైతే వండుకుంటామో అలానే మసాలా అన్నీ వేసేసుకుని కర్రీ చేసుకోవాలి. అంటే మనం ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం కనుక కొంచెం మసాలా అలాంటివన్నీ కొంచెం తక్కువ వేసుకుని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను కదా మీల్ మేకర్, పచ్చిశనగపప్పు రెండు కూడా చక్కగా నానిపోయినాయి. మంచిగా అలా నానబెట్టడం వల్ల ఏంటంటే వేడి నీటిలో వేసేస్తాం కదా, చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట బాగా. ఇప్పుడు అవన్నీ ఇంకా వాటర్ తీసేసి, అంటే వాటర్ అది వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుని ఆ తర్వాత అయితే అది వాటర్ అంతా తీసేసి అయితే వేసాను.
వేసేసి ఒకసారి చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకొని, అసలు ఎంత బాగుందో ఈ కర్రీ వచ్చేసి చపాతీకి చాలా బాగుంటుంది. ఇంకా అలాగే మనం తినేదాన్ని బట్టి కారం కొంచెం, మార్నింగ్ టిఫిన్ కదా, కొంచెం కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. వేసేసుకుని కారాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేయాలన్నమాట. అది కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది. ఓ పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ కర్రీ అయిపోతే ఇంకా నెక్స్ట్ చపాతీ చేసేస్తాను అనమాట. చపాతీలు ఏంటంటే తినడానికి చాలా బాగుంటాయి, కానీ దానికి మళ్ళీ స్పెషల్గా కర్రీ ఒకటి చేయాలి, అదే కొంచెం కష్టంగా ఉంటుంది. కర్రీ ఎంత బాగా మంచిగా వండుకుంటే అంత చపాతీ తినడానికి బాగుంటుంది అన్నమాట, ఇష్టంగా తినేస్తాము. ఇంక ఇక్కడైతే చపాతీలు అయితే ఒత్తేసుకుని ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా అలా ఒక్కొక్కరికి చేసి అయితే ఇచ్చేసాను నేను. ఇంకా బాక్స్ పెట్టే వాళ్ళకి బాక్స్, ఇంక ఇంట్లో తినే వాళ్ళకి ఇంట్లో, అలాగ అన్నీ చేసి రెడీ చేసి పెట్టేసాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా చపాతీ, ఇలా తీస్తుంటే మడత పడిపోతుంది అనమాట. అంత సాఫ్ట్గా ఫోల్డ్ చేశాను కదా, చాలా బాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేస్తే ఏంటంటే మనం సాయంకాలం తిన్నా కూడా అలాగే ఉంటుంది, నైట్ తిన్నా కూడా అలాగే ఉంటుంది. మార్నింగ్ చేసుకున్న చపాతీలు మనం ఈవినింగ్ నైట్ తిన్నా కూడా అస్సలు ఇంకా ఏంటంటే గట్టిగా అవ్వదన్నమాట, చాలా బాగుంటుంది. అందుకని ఇలా ఫోల్డ్ చేసి అయితే నేను చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి ఎలాగ ఇష్టమో అలా చేస్తూ ఉంటాను అనమాట. ఒకరికి ఫోల్డ్ చేస్తే నచ్చుతుంది, ఒకరికి రౌండ్ షేప్ నచ్చుతుంది, ఇలా ఉంటుంది అన్నమాట. అలా ఎవరికి ఎలా కావాలో అలా చేసి ఇచ్చేస్తాను. ఇంకా కర్రీ అయితే అద్దరిపోయింది. కర్రీ బాగుంటే చపాతీ భలే తినడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా కుక్కర్లో చేసేసేయండి. కుక్కర్లో చేసేస్తే ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది, పెద్ద టైం పట్టదు. ఒక 3 విజిల్లు వేయించామంటే చక్కగా ఉడికిపోద్ది. ఆ కుక్కర్ తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసాను, అది 3 విజిల్లు వేసింది. ఇంకా దాని స్టవ్ అయితే ఆపేసాను. ఇంక ఇక్కడ చపాతీ చేసేస్తున్నాను అనమాట. చపాతీ కూడా చాలా చక్కగా కాల్చాలి, అంటే చివర్ని అసలు కాలదన్నమాట, చివర్లు కూడా బాగా కాల్చాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా లాస్ట్ కొత్తిమీర అయితే వేసేసుకుంటే ఇంకా కర్రీ అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇంక అందరికీ ప్లేట్లో వేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా మటన్ చికెన్ అక్కర్లేదు అన్నమాట, అంత బాగుంది. మీల్ మేకర్ ఉంటే చాలు, అదిరిపోతుంది కర్రీ వచ్చేసి.
తెచ్చి ప్యాకెట్ చాలా రోజులు అయింది. ఇంకా ఈరోజు ఇలాగ వండానమాట. ఇంకా తర్వాత వచ్చి మా అమ్మాయి కోసం ఇక్కడ ములక్కాడ కర్రీ వండుదాం అని చెప్పేసి ఆ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కొంచెం అందులో వేసాను కదా, కొంచెం ఇందులో వేసేసి అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసి ఇంక ఈ ములక్కాడలు అందులో వేసేసి చక్కగా ఫ్రై చేసేసాను. ఒకే ఒక మునక్కాడ ఉందన్నమాట చెట్టుకి, అది కూడా కొంచెం అంత ముదరలేదు, కొంచెం ముదరడానికి దగ్గరకు వచ్చిందన్నమాట. ఇవాళన్నీ ముదురులే, కూర ముదిరే, ఇది ముదిరే. మళ్ళీ కూర ఏంటి అని అనుకుంటున్నారో చెప్తాను ఉండండి, ముందు ఈ ముదురు చూసేయండి. కొంచెం ముదురుగా ఉందన్నమాట. ఇంకింత కష్టపడి చపాతీ చేస్తే మా అమ్మాయి తెలిసిందే కదా, ఇంకా మా అమ్మాయి అత్తగారిలా సాధిస్తుంది అన్నమాట, నాకు అది వద్దు అని చెప్పి. ఇంకా తనకి సరేనమ్మా నీకు నూడిల్స్ అయితే ఉడకపెట్టి ఇచ్చేస్తానని చెప్పి తనకు అది ఇచ్చేసాను. నేను ప్రతిసారి నూడిల్స్ పెట్టనమాట, అప్పుడప్పుడు తనకి టిఫిన్ ఇష్టం లేదు అన్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను. ఇంక మా అమ్మాయికి లంచ్ బాక్స్ పెట్టేశాను ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి ఒక్కసారి చూడండి, వంటగది ఎలా పడితే అలా ఉంది కదా. నాకైతే చాలా నీరసం అనిపించింది. అప్పటికే టైం 9 అయిపోయింది వాళ్ళందరినీ పంపించి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చినప్పటికి ఇంకా 9 అయిపోయింది. ఇంకా నాకు చాలా ఆకలేసేస్తుంది. ఇంక ఈ పనులన్నీ పక్కన పెట్టేసి ఇంక ముందు టిఫిన్ చేసేసిన తర్వాత అప్పుడు సర్దుదాంలే అని చెప్పి ముందైతే ఇంకా టిఫిన్ అయితే చేసేసుకుని ఇంక ఇక్కడ టిఫిన్ చేసేస్తాను అనమాట. నా వలన అవ్వట్లేదు, 9 అయిపోయిందండి, రోజు ఇదే టైం అవుతుంది. టిఫిన్ అయితే అంటే టిఫిన్ చాలా సూపర్గా ఉందన్నమాట. వేడి వేడిగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ప్రశాంతంగా కూర్చుని తింటున్నాను. కాకపోతే ఇల్లు అటు ఇటుగా అన్నీ చిరాకు చిరాకుగా ఉంది కదా, అవి మధ్య మధ్యలో గుర్తొస్తున్నాయి. అవి పక్కన పెట్టేసి ముందు తిందాము అనేసి డిసైడ్ అయిపోయి తినేసి ఇంకప్పుడైతే కొంచెం వేడి వేడిగా హార్లిక్స్ కలుపుకొని తాగేసి అప్పుడైతే పని మొదలెడతాను. లేదంటే మనం చేయలేమన్నమాట, అంత చిరాకు చేసి పెట్టేస్తారు. మా పిల్లలు టిఫిన్ వాళ్ళు తినేది కాకుండా కొంచెం సోఫాలకి, కొంచెం టేపైకి, కొంచెం డైనింగ్ టేబుల్కి, కొంచెం నేలకి, ఇలాగ అన్నిటికి కొంచెం కొంచెం టిఫిన్ పెడతా ఉంటారన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ అవన్నీ ఒకసారి నీట్గా సర్దుకొని తుడుచుకొని ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా అన్నీ టిఫిన్ అంతా అయిపోయింది కదా, మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా మళ్ళీ నీట్గా చేసేసుకుని ఇప్పుడు వంటగదిలోకి వచ్చాను. వంటగదిలో కూడా ఎలా పడితే అలా ఉంది కదా, ఇంకా అవన్నీ షింక్లో పెట్టేసి గిన్నెలన్నీ ఇంక ఇక్కడ మొత్తం అంతా క్లియర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మిగిలిన కూరలు అవి ఇవి అంటే కొంచెం కుక్కర్లో 2 కుక్కర్లో కర్రీస్ వండాను కదా, మునక్కాడ కూర కూడా కర్రీ అది కూడా కుక్కర్లో వండేసి ఒక 2-3 విజిల్ వేయించేసాను.
అవన్నీ తీసేసి ఇంకా ప్రొద్దుట మిగిలిన మీల్ మేకర్ కర్రీ, శనగపప్పు కర్రీ ఉంది కదా, అది కూడా తీసేసి ఒక బాక్సుల్లోకి తీసేసి ఇవన్నీ ఖాళీ చేసేసాను అనమాట. మనం ఎప్పుడన్నా ఈ కూరలన్నీ వండేసుకుని మధ్యాహ్నమే అన్నీ వేరేగా గిన్నెలో తీసేసుకుని అవన్నీ కడిగేసుకుంటేనే బెటరు. సాయంకాలానికి మనకు ఆ గిన్నెలు తప్పుతాయి. నేనంటే అన్నీ స్టీల్ గిన్నెల్లోనే వండుతాను కనుక ఇంకా అలానే పెట్టేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి కుక్కర్లో అలా ఉండిపోతే కనుక వేరేగా తీసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా కోసమైతే ఇంకా బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. అదే ముదురులో అని చెప్పాను కదా, ఇక్కడ బీరకాయ కూడా ఒక 2 బీరకాయలు, 4 బీరకాయలు 2 బీరకాయలు ముదిరిపోయినట్టు అయిపోయినాయి అన్నమాట. ఈవేళ అన్నీ ముదురులే అని అన్నాను కదా, ఇదే మాట. మార్నింగ్ మునక్కాడ కొంచెం ముదురుగా ఉంది, ఇప్పుడు బీరకాయ కొంచెం ముదురుగా ఉంది. అదే చెప్తున్నాను మీకు. ఇక్కడ ఇవన్నీ కట్ చేసి ముందు రెడీగా పెట్టుకుంటున్నాను. షింక్లో గిన్నెలు కూడా అన్నీ వేసేసాను. ముందు కూర తాలింపు పెట్టేసి అప్పుడైతే షింక్లో గిన్నెలు అయితే కడుగుతాను. ఇక్కడ చూసారా బీరకాయ ఎంత ముదురుగా ఉందో, ఇది ఇంకా ఒళ్ళు రుద్దుకోవడానికే పనికి వస్తుంది అన్నమాట. అంటే అది పీల్ చేయకుండా అలానే బీరకాయ పెట్టేస్తే అది పీచ్ అవుతుంది. ఇలాగ ఎంతమందికి తెలుసు, మీకు తెలుసా అసలు అని అది పీచ్ కింద తయారవుతుందని తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇంకా అలా ఉంచేసామంటే అది పీచ్ కింద తయారవుతుంది. దాన్ని మనం స్నానం చేసినప్పుడు ఒళ్ళు రుద్దుకోవడానికి అయితే వాడుకోవచ్చు అన్నమాట. మరి నేను చూసుకోకుండా పీల్ చేసేసాను, బాగా ముదిరిపోయింది, అసలు చాకు దిగట్లేదు. సరేలే అని చెప్పేసి ఇంకా పక్కన పడేసాను అనమాట. నేను ఇలా కాయగూర ముక్కలు ఇవన్నీ ఆ పీల్ చేసినవి ఇవన్నీ మొక్కలకు వేసేస్తాను కనుక ఎక్కడ వేస్ట్ అయ్యింది అన్నట్టు ఏం అనిపించదు నాకు, ఏమి వేస్ట్ అవ్వదు. మొక్క అంటే మొక్కలకు పనిచేస్తాయి అదే అనుకుంటాను అనమాట నేను. కానీ ఏంటంటే బీరకాయ పచ్చడి, తొక్క పచ్చడి, బీరకాయ తొక్క పచ్చడి చేద్దామంటే అనుకున్నాను. కాకపోతే తెచ్చి 3 రోజులు అయిపోయిందేమో, పైన ఆ తొక్క కూడా ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇంకా అది ఇంక పచ్చడికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా బద్దగించేసాను. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా సింపుల్గా ఇంకా బీరకాయ టమాటా కర్రీ చేసేసాను అనమాట. అంత టమాటాలు ఎక్కువ వేసుకుంటే బాగోదు, ఏదో ఒక్క టమాటా వేసేసి ఒక 2 ఉల్లిపాయలు వేసేసి పచ్చిమిర్చి వేసేసి ఇంకా ఇలా తాలింపు పెట్టేశాను. ఏంటో ఈరోజు అంతా తడబడిపోతున్నాను, చాలా తడబడిపోతున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఏంటంటే వీడియోలో ఏంటంటే కనిపించి చెయ్యాలి అనేసి కొన్ని రూల్స్ అయితే వచ్చినాయి అన్నమాట. అంటే కనిపిస్తే ఏంటంటే ఇది మన వీడియో కింద ఉంటుంది, అదే కనిపించకుండా చేస్తే ఎవరో వీడియో పెట్టేసినట్టు ఉంటుంది. అందుకని ఎందుకు వచ్చింది మన వీడియోలో మనం కనిపించి చేస్తే ఇది మన వీడియోనే అని పక్కాగా ఉంటుంది అన్నట్టుగా అంటున్నారు. మనకు మన వీడియో పెట్టడమే రాదు, మళ్ళీ వేరే వాళ్ళ వీడియో మనం ఏం పెడతాంలే, కాకపోతే కనిపించాలంటున్నారు కదా, ఇంక అందుకని ఇంక తప్పట్లేదు. ముందు వీడియోల్లో అయితే ఏదోలాగా కనిపించకుండా పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, కొంచెం కనిపిస్తేనే మంచిది, కనిపించి చేస్తేనే వీడియో మంచిదని అంటున్నారు. ఇంకా ఇదైతే కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ప్రతిరోజు కనిపించి చేయాలంటే చాలా కష్టం.
మళ్ళీ రెడీ అవ్వాలి. ఎలా పడితే అలా చేస్తే బాగోదు కదా, అందుకని ఇంక మళ్ళీ రెడీ అవ్వాలి. ఇలా కొంచెం చిన్న చిన్న కష్టాలు అయితే ఉంటాయి. అంటే కొంచెం వాళ్ళు చెప్పినవి పాటించకుండా కొంచెం వేరే వేరేగా పెట్టేస్తారు కదా అందరు వీడియోలు, వాళ్ళందరి కోసం మిగతా వాళ్ళకి కూడా ఇలాంటివన్నీ పెట్టేశారన్నమాట. ఇంక ఇక్కడైతే మా వంట అయితే రెడీ అయిపోయింది. చూసారా, గిన్నెలు కూడా అన్నీ క్లియర్ చేసేసుకున్నాను. ఇంక ఈ బాక్సుల్లో కూడా కొంచెం కొంచెం కూర ఉండిపోయింది. ఇంకా అది మా అబ్బాయి కోసం, ఇది మా అమ్మాయి కోసం ఉంచేసాను కర్రీ ఈవినింగ్కి. ఇదైతే మాకు సరిపోద్ది బీరకాయ కర్రీ వచ్చేసి. ఇంకా నైట్ వేడివేడిగా రైస్ వండేసుకుని ఏదైనా ఆమ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడికక్కడ సర్దేశానండి. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలన్నమాట నేను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి అందరికీ.